హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ల మొదటి శుభలేఖ శరత్చంద్ర కృష్ణప్రసాద్కి ఇస్తూ ఉంటే నాకొద్దు బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో ఏంటిది కృష్ణప్రసాద్, నా కూతురి పెళ్లికి సంబంధించి మొదటి శుభలేఖ నా చెల్లెలికి నీకు ఇవ్వాలని ఇస్తుంటే ఇలా వద్దంటావేంటి అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, మీరు మర్చిపోయినట్టున్నారు బావగారు, మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా అంతా మంచిగా జరగాలని ముందుగా మీరు శోభాచంద్ర చెల్లమ్మకే ఇస్తారు అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే, సరిగ్గా గుర్తు చేసావు కృష్ణప్రసాద్, నేను మర్చిపోయాను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాతేమో ఏంటో ఈ జరగని పెళ్ళికి శోభాకి వెడ్డింగ్ కార్డు ఇవ్వకూడదు అనే కదా మర్చిపోయినట్టు నటించి నేను నీకివ్వాలి అనుకున్నాను, కానీ నువ్వేమో మళ్ళీ నాకు గుర్తు చేసి శోభాకి వెడ్డింగ్ కార్డు ఇవ్వమని అంటున్నావేంటి, ఇక తప్పేలా లేదు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, ఇదిగో శోభ, మన కూతురి మొదటి శుభలేఖ నీకే ఇస్తున్నాను, మన కూతురు పెళ్ళి బాగా జరగాలని ఏ లోకంలో ఉన్నా కూడా భూమిని ఆశీర్వదించు శోభ అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఆ వెడ్డింగ్ కార్డ్ని శోభాచంద్ర ఫోటో ముందు పెట్టేసి, ఇప్పుడు నీకు ఓకేనా కృష్ణప్రసాద్, నా కూతురు పెళ్లికి సంబంధించిన రెండవ శుభలేఖ తీసుకో అని చెప్పేసి శరత్చంద్ర ఇవ్వబోతూ ఉంటే, అల్లుడు గారు ముందు మీరు కార్డు ఇచ్చే ముందు ఒకసారి ఓపెన్ చేసి చూడండి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, నా అపూర్వ మీద నాకు ఆ నమ్మకం ఉందిలేండి అత్తయ్య గారు, తను సెలక్షన్ చేస్తే దానికి తిరుగుండదు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, ఉండదు అనుకోండి, కాకపోతే తెరిచి చూసారనుకోండి మీకు నయనానందం, మా అందరి ముందు తెరిచి చూసినందుకు మా అమ్మాయికి ఆత్మానందము, మా అందరికేమో బ్రహ్మానందం అని చెప్పేసి అలా గోరింటాకు పిన్ని చెప్పగానే, బావా పిన్ని పిచ్చి మాటల కంటే నువ్వు ఆ కార్డు ఓపెన్ చేసి చూడడమే బెటరు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, సరే అపూర్వ అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే వెడ్డింగ్ కార్డు ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ చరణ్ వెడ్స్ నక్షత్ర అని చెప్పి రాసి ఉంటుంది. ఇక అది చూసి శరత్చంద్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, ఏమైంది బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో ఎవరి గదిలో నుండి ఈ వెడ్డింగ్ కార్డు తీసుకొచ్చారు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, నక్షత్ర గదిలో నుండి తీసుకొచ్చాను అల్లుడు గారు, అక్కడ ఇక్కడ తిరగడం ఎందుకులే అని చెప్పి ఆ వెడ్డింగ్ కార్డుని తీసుకొచ్చి దేవుడి దగ్గర ఉన్న వెడ్డింగ్ కార్డులలో పెట్టాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, నక్షత్ర అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఎంతో కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఏమైంది బావా అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇక శరత్చంద్ర అయితే ఆ వెడ్డింగ్ కార్డు ఇస్తాడు. ఇక అది ఓపెన్ చేసి చూడగానే ఇక అపూర్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి పిన్ని ఏం చేశావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఇంట్లో అందరూ కూడా ఆ వెడ్డింగ్ కార్డుని చూస్తారు. తర్వాతేమో నక్షత్ర కిందికి రాగానే ఏమైంది డాడీ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏం చేసావో తెలిసి కూడా ఏమైంది అని అడుగుతున్నావా, ఇది చూశాక నీ మనసులో ఏముందో తెలుసుకోలేనంత పిచ్చివాళ్ళ కనపడుతున్నానా నేను నీకు, ఏదైనా మనసులో ఉంటే నాకు చెప్పాలి, అంతేకాని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఎవరైనా చేస్తారా అని చెప్పేసి శరత్చంద్ర నక్షత్రని అడుగుతూ ఉంటే, అసలు ఏం జరిగింది బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. ఇక దాంతో నువ్వే చూడు అని చెప్పేసి ఆ వెడ్డింగ్ కార్డు ఇవ్వగానే ఇక అది చూసి మీరా అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఏమో చెర్రీ వైపు చూడగానే ఇక చెర్రీ అయితే ఇదంతా నేనే చేశాను అన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ నక్షత్ర వెడ్డింగ్ కార్డులో గగన్ ఫోటో పక్కన నక్షత్ర ఫోటో పెట్టుకోవడం చూసి ఇక చెర్రీ అయితే తన ఫోటోని గగన్ ప్లేస్లో పెట్టేసి ఏమీ తెలియనట్టుగా అక్కడే పెట్టి వెళ్ళిపోతాడు. తర్వాతేమో నక్షత్ర అయినా ఎవరో పరాయి వాళ్ళని ప్రేమించినట్టు అంతలా భయపడ్డం ఎందుకమ్మా, ఎంత పనికిరాని వాడైనా చెర్రీ మన ఇంట్లో పెరిగినవాడు, ఇద్దరికి పెళ్లి చేశామంటే పిల్లలిద్దరూ మన కళ్ళ ముందే మన ఇంట్లోనే ఉంటారు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే అవును అల్లుడు గారు ఇద్దరు ఖాళీగానే ఉన్నారు కదా, అష్టాచమ్మ తొక్కుడు బిళ్ళ ఆడుకుంటూ మన ఇంట్లోనే మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ మంచి ముహూర్తం పెట్టించు, వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేద్దాం అని చెప్పేసి శరత్చంద్ర అనగానే వద్దు డాడీ అని చెప్పి నక్షత్ర అంటుంది. అదేంటమ్మా నువ్వు చెర్రీని ప్రేమించావు కదా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే లేదు లేదు డాడీ నేను చెర్రీని ప్రేమించలేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. మరి ఈ ఫోటో ఎందుకు పెట్టావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఆ ఫోటోని నేను ఏదో కామెడీగా పెట్టాను డాడీ, మీరు సీరియస్గా తీసుకోవద్దు అని చెప్పేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో చెర్రీ అందరిలో దొరికిపోయేసరికి మా నక్షత్ర సిగ్గుపడుతున్నట్టుందిరా, నువ్వు తనకి దగ్గరై ప్రేమించుకుంటున్నామని నువ్వు చెప్పేసి నేను ముహూర్తాలు పెట్టించి మీ ఇద్దరు పెళ్లి చేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే అలాగే మామయ్య నేను మీరు చెప్పింది ఫాలో అయిపోతాను, ఇందు బిందు రండి అని చెప్పేసి ఇక చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. నేనేమో భూమి నా కోడలు కావాలి అనుకుంటే భూమి బద్దలైపోయి నా మీద పడుతున్నట్టుందేంటి అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. భూమి నీతో మాట్లాడాలి రా అమ్మ అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమిని అక్కడ నుండి తీసుకెళ్ళిపోతాడు. ఇక అందరూ వెళ్ళిపోగానే అమ్మాయి నీ కూతురికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి, ఒకవైపు అన్నని ప్రేమిస్తున్నాను అని చెప్పి తమ్ముడి ఫోటోని వెడ్డింగ్ కార్డులో అంటించిందేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే చీ నోరు మూయి పిన్ని, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, ఏదో మిస్కమ్యూనికేషన్ జరిగింది అదేంటో దాన్ని అడిగి తెలుసుకుందాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో గగను ఇంటికి రాగానే ఎక్కడి నుండి వస్తున్నావు నాన్న అని చెప్పేసి శారద అడుగుతుంది. భూమిని కలవడానికి శరత్చంద్ర ఇంటికి వెళ్ళానమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే పెళ్లి కుదిరింది కదా అని పదే పదే ఆ ఇంటికి వెళ్ళకూడదు నాన్న, పెళ్ళయ్యే వరకు నువ్వు ఆ ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పేసి శారద అనగానే అమ్మ భూమి ఆల్రెడీ నీకు ఫోన్ చేసి చెప్పిందా, కొట్టబోయాను అని చెప్పిందా లేదా కొట్టాను అని చెప్పిందా, మళ్ళీ ఆ ఇంటికి వెళ్తే కొడతాను అన్న భయంతో రానివ్వద్దు అని చెప్పి నన్ను కట్టడి చేయడానికి చెప్పిందా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే నువ్వు భూమిని కొట్టడం ఏంటన్నయ్యా అని చెప్పేసి పూరి ఇంకా శారద ఇద్దరు కూడా అడుగుతారు. ఈ ప్రపంచంలో నాకెవరైనా శత్రువు ఉన్నారు అంటే అది ఆ శరత్చంద్రే, నాకు నచ్చని మనిషి ఎవరైనా ఉన్నారు అంటే కూడా అది ఆ కృష్ణప్రసాదే. ఇది మీ అందరికీ తెలుసు, మీ అందరితో పాటు భూమికి కూడా తెలుసు. తెలిసినా కూడా ఆ పెద్ద మనిషి చేతుల మీదుగా మా పెళ్లి జరగాలి, పెళ్లి పత్రికల్లో ఆయన పేరుండాలి అంటే నాకు కోపం రాదా? అందుకే కొట్టబోయాను, కొట్టాలి కూడా, కానీ ఎందుకో ఆఖరి క్షణంలో ఆగిపోయాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే అదే అన్నయ్య ప్రేమ అంటే, కానీ నువ్వు భూమి మనసుని బాధ పెట్టావు, ఈరోజు కొట్టాలి అనుకున్నవాడు రేపు కొట్టడు అని భూమి అనుకుంటే అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే ఆలోచించాలి, నాకు నచ్చని వాటి గురించి మాట్లాడితే నా కోపం ఎలా ఉంటుందో ఆ భూమికి అర్థం అవ్వాలి.
తన మేనమామగా ఆ కృష్ణప్రసాద్ గురించి తను ఎంత గొప్పగా చెప్పుకున్నా నాకు అనవసరం, కానీ ఈసారి నాకు అతనితో సంబంధం ఉంది అంటే మాత్రం నిజంగానే కొడతాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, రే నిజంగానే భూమి నాకు ఫోన్ చేయలేదురా, అసలు ఏం జరిగిందంటే అని శారద చెప్పబోతూ ఉంటే, అమ్మ భూమి గురించి నువ్వు కన్విన్స్ చేయాలి అని చూడకు, నన్ను ఆ ఇంటికి రావద్దు అని చెప్పింది కదా, తను అలా చెప్పాక ఇక నేనెందుకు వెళ్తాను, వెళ్ళను అస్సలు వెళ్ళను అని చెప్పేసి ఇక గగను కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక డోర్ దగ్గరే ఉండి ఇదంతా విన్న చెర్రీ అయితే అన్నయ్యతో నేను మాట్లాడేస్తానులే పెద్దమ్మ అని చెప్పేసి గగన్తో మాట్లాడడం కోసమని వెళ్తాడు. తర్వాతేమో ఏమి నువ్వు తిన్నగా ఇంటికి రాకుండా నువ్వు ఆ గగన్ ఇంటికి వెళ్ళడం ఏంటి, నిన్ను తీసుకురావడానికి మీ అపూర్వ అత్తయ్యే మీ అత్తారింటికి వచ్చి మరీ తీసుకురావాలా, ఏమి ఇన్నాళ్ళు మీ నాన్న ఆ ఇంటి చుట్టూ తిరిగి మన ఇంటి పరువు తీసింది సరిపోలేదా, ఇప్పుడు నువ్వు కూడా తయారయ్యావా మన ఇంటి పరువు తీయడానికి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే ఇక ఇందు అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. దాంతో ఏంటే ఏం మాట్లాడవేంటి, నేను ఇంతలా గింజుకుంటూ ఉంటే నీకు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదా, అంతేలే ఈ ఇంట్లో నేనంటే ఎవరికి లెక్కలేదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అమ్మ అనవసరంగా నిన్ను నువ్వే నిందించుకుంటున్నావు, నీ మాటకు నేను ఏదైనా సమాధానం చెప్తే కోపడతావు లేదా బాధపడతావు, నీకులాగా నేను ఆ ఇల్లు ఈ ఇల్లు అని రెండింటిని విడదీసి చూడలేకపోతున్నానమ్మా అని చెప్పేసి ఇందు చెప్పగానే ఇంతలోనే అంత ప్రేమ ఎక్కడి నుండి పుట్టుకొచ్చిందో అని చెప్పేసి మీరా అంటుంది. మంచితనం ఎవరినైనా మారుస్తుందమ్మా, గగనన్నయ్య చాలా మంచివాడు, మనలాగా ఆ ఇల్లు ఈ ఇల్లు అనుకోడు, ఒక్క నాన్నని తప్ప మనమంతా ఒక్కటే అని ఫీల్ అవుతాడు. అన్నయ్య మంచితనం తెలియక ఇన్ని రోజులు నేను అపార్థం తెలుసుకున్నాను, అన్నయ్య మంచితనం తెలుసుకున్నాక ఆ ఇల్లు కూడా నా పుట్టిల్లేనమ్మా, నీకు కూడా అది అర్థమయ్యే రోజు వస్తుందమ్మా, ఆ రోజు నువ్వు పెద్దదాన్ని అయ్యాను కాబట్టి నేను నీకు చేతులెత్తి నమస్కారం చేయలేకపోతున్నాను అని అంటావమ్మా అని చెప్పేసి ఇందు అనగానే, చూడు ఆ రోజు నాకు ఎప్పటికీ రాదే, వాళ్ళమ్మ మీ నాన్నని మాయ చేసింది, ఇప్పుడు ఆ గగనేమో నిన్ను మాయ చేస్తున్నాడు, నాకంటూ ఎవ్వరూ లేకుండా నన్ను ఒంటరిని చెయ్యాలి అని చూస్తుంది ఆ కుటుంబం, నా మీద పగబట్టారే వాళ్ళు, వాళ్ళు బాగుపడరు, నాశనం అయిపోతారు అని చెప్పేసి ఇక మీరా అయితే బాధపడుతూ శాపనార్థాలు పెడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో చెర్రీ, అన్నయ్య నీకు ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి గగన్తో అంటూ ఉంటే, ఆల్రెడీ అమ్మ చెప్పిందిరా పెళ్ళయ్యే వరకు నేను భూమిని కలవకూడదు అంతే కదా అని చెప్పేసి గగన్ అనగానే, అది కాదన్నయ్య ఇది అంతకంటే బ్యాడ్ న్యూస్, మామయ్య ఈ పెళ్లి క్యాన్సిల్ చేద్దాం అన్నాడన్నయ్య, నువ్వు భూమిని కొట్టబోయావంట కదా, ఆ విషయం తెలుసుకుని మామయ్య ఈ పెళ్లి క్యాన్సిల్ చేద్దాం అన్నాడు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక గగన్ అయితే భూమి ఏమంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏమంటుంది అన్నయ్య, సరే మీ ఇష్టం అని చెప్పి అంది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, నో వేరా భూమి అలా ఎప్పటికీ అనదు అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే నీ ఉద్దేశంలో భూమికి మామయ్య కంటే నువ్వే ఎక్కువ అని ఫీల్ అవుతున్నావా? అదే నిజమయ్యేలా ఉండింటే గన తన నువ్వు తీసుకెళ్ళిపోవాలి అని వచ్చిన మొదటి రోజే నీ చెయ్యి పట్టుకుని వచ్చేసేదన్నయ్య.
అసలు ఫస్ట్ ప్రిపరేషన్ అనే పదం వస్తే కన్నా తను నీకంటే కూడా వాళ్ళ నాన్నకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుందన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, కేవలం కోపంతో చెయ్యెత్తినందుకే తనకు తన నాన్న ఇష్టమని చెప్పిందా, ఇన్నాళ్ళుగా నా ప్రేమ తనకి కనిపించలేదా అని చెప్పేసి గగన్ అంటాడు. కనిపించింది అన్నయ్య, సీరియస్గా నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది అని మామయ్య అడిగితే నువ్వు తనని కొట్టబోయావు అని చెప్పకుండా మీ ఇద్దరి మధ్య ఒక చిన్న రొమాంటిక్ థింగ్ జరిగింది అని చెప్పి భూమి కవర్ చేసింది. అసలు భూమి నిజం చెప్పేసింటే ఏం జరిగిందో నీకు తెలియడం కోసమే పెళ్ళి ఆగిపోయింది అని నేను అబద్ధం చెప్పానన్నయ్య. ఈ పెళ్ళి ఆగిపోయింది అంటేనే నీ కంట్లో కన్నీళ్లు తిరిగాయే, ఒకవేళ అదే నిజమైతే అక్కడ భూమి ప్రాణాలే పోతాయి అన్నయ్య, అంతగా నిన్ను ప్రేమించిందన్నయ్య. అసలు అలాంటి భూమిని నీ కొట్టాలని ఎలా అనిపించింది అన్నయ్య? ఓకే అన్నయ్య, ఆశ కొద్దీ తను చెప్పిన మాట వింటావేమో అన్న ప్రేమ కొద్దీ మన నాన్న అదే మా నాన్న చేతుల మీదుగా పెళ్లి జరగాలి అని అడిగిందే అనుకో, నువ్వు కొట్టడానికి చెయ్యి ఎత్తకుండా అంతే ప్రేమతో తిరిగి చెప్పొచ్చు కదా అన్నయ్య, ఇది చేయడం కుదరదు అని. కింద నువ్వు పెద్దమ్మతో మాట్లాడిందంతా నేను విన్నాను అన్నయ్య, అందుకే నేను ఇలా మాట్లాడాల్సి వచ్చింది అన్నయ్య. నీ మీదున్న చనువుతో ఎక్కువగా మాట్లాడాను అని అనుకుంటే I'm really సారీ అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, రే ఆగరా, ఇన్నాళ్ళు అల్లరి చిల్లరగా తిరిగే చిన్న పిల్లాన్ని నేను నీలో చూశానురా, అప్పుడే ఎంత మెచ్యూర్ అయిపోయావురా నువ్వు, అనువు కాని చోట ఆవేశం తగదు అని ఎంత బాగా చెప్పావురా, లవ్ యూరా అని చెప్పేసి ఇక గగన్ అయితే చెర్రీని హగ్ చేసుకుంటాడు. తర్వాతేమో నేను భూమి మీద కోపడకుండా ఉండాల్సిందేరా, కొట్టాలి అన్న ఆలోచనతో చెయ్యి ఎత్తకుండా ఉండాల్సింది, కానీ అంత ఎమోషన్లో కూడా పెళ్ళి ఆగిపోతుందేమో అన్న భయంతో కవర్ చేసి మాట్లాడింది అంటే తనే గొప్పదిరా, తను దేవతరా, ఒక్క నిమిషం ఆగరా, నేను ఇప్పుడే కాల్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమికి ఫోన్ చేస్తాడు. ఇక భూమి గగను ఫోన్ చేస్తున్నాడు అని తెలుసు కూడా ఫోన్ కట్ చేసి అలా బాధపడుతూ కూర్చుంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.